హలో ఫ్రెండ్స్, అయితే మనము ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్న T20 world కప్కు మన ఇండియన్ స్క్వాడ్ అయితే రానే వచ్చిందనమాట. అదేందనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ తర్వాత ఈ స్క్వాడ్తో వెళ్తే ఎంతవరకు T20 world cup గెలవచ్చనే పూర్తి సమాచారం కూడా మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటాడు. ఉప కెప్టెన్ అంటే మనకు వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యానే ఉంచడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మనమైతే చాలా వరకు డిస్కషన్ ఉండే వైస్ కెప్టెన్ ఎవరిని ఉంచే అవకాశం ఉందని మనం చూసుకున్నట్లయితే సూర్యకుమార్ ఈ రేస్లో అయితే ఉండే, అంటే వైస్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కి ఇచ్చే అవకాశం అయితే ఉండే, లేదంటే మనకు బుమ్రాకైనా ఇచ్చేది ఉండే. అయినప్పటికీ మనకు హార్దిక్కే పర్లేదు. అయినప్పటికీ మనకు హార్దిక్ పాండ్యా మంచి ప్లేయర్, మంచి ఆల్రౌండరు, మనకు ఒక బౌలింగ్ ఆప్షను అయితే ఇస్తాడు. ఆ తర్వాత మంచి హిట్టింగ్ చేయగల సత్తా ఉన్న బ్యాట్స్మెన్ అని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో ఏంటంటే కొద్దిగా ట్రోలింగ్కు గురై మాత్రమే ప్రెషర్లు ఉన్నాడు, కాకపోతే మంచి బ్యాట్స్మెన్ అలాగే బౌలర్ అని మనమైతే ఇక్కడ చెప్పుకోవచ్చు. సో మనము స్క్వాడ్ కనుక చూసుకున్నట్లయితే మనకు రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ అయితే ఉంటాడనమాట. అయితే గత ఐపీఎల్లో చూసుకున్నట్లయితే కేఎల్ రాహుల్ అయితే ఉండే ఓపెనర్గా. అయితే కేఎల్ రాహుల్ అంత అంటే ఫియర్లెస్గా ఆడకపోయేదనమాట. అయితే ఇక్కడ జైస్వాల్ ఫియర్లెస్గా ఆడగలిగే సత్తా ఉన్నది కాబట్టి మనకి ఇక్కడ రోహిత్ శర్మ కూడా ఇక్కడ ఒకవేళ జైస్వాల్ మంచి స్ట్రైక్ రేట్తో రన్ చేస్తే రోహిత్ శర్మ మీద కూడా ఎలాంటి ప్రెషర్ అయితే ఉండదు. కాబట్టి ఇద్దరు కూడా మంచి ఓపెనింగ్, ఆ తర్వాత మనకు ఏదైతే పవర్ ప్లే యొక్క యూజ్ కూడా చేయగలిగే సత్తా ఉన్న ఇద్దరు ప్లేయర్స్ అయితే మనకైతే ఇక్కడ సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రోహిత్ శర్మ, ఆ తర్వాత జైస్వాల్ కూడా మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ అయితే చేయగలుగుతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కింగ్ అయితే ఉన్నాడు మూడో ప్లేస్లో. ఎంత తొందర వికెట్ పోయినా కూడా మనకు ఎలాంటి ప్రెజర్ లేకుండా ఆడగలిగే ఎక్స్పీరియన్స్ కోహ్లీ అయితే మనకైతే ఉండన్నాడు. ఆ తర్వాత నాలుగో ప్లేస్లో మనం చూసుకున్నట్లయితే సూర్యకుమార్ యాదవ్ T20 specialist. ఇక సూర్యకుమార్ యాదవ్ గత సీజన్ అంటే గత T20 world కప్లు కూడా మంచి ఫామ్ అయితే ఉండి ఈ పాటి ఇప్పుడు కూడా మనకు ముంబైలో మంచిగానే ఆడుతున్నాడు కాబట్టి నాలుగో ప్లేస్లో అయితే సూర్యకుమార్ యాదవ్ అయితే వస్తాడు. ఇక ఇక్కడ మనకు వికెట్ కీపర్ చూసుకున్నట్లయితే చాలా డౌట్స్ అయితే ఉండే. ఒకటైతే మనకు రిషబ్ పంత్, ఆ తర్వాత సంజు శాంసన్, మూడోది కేఎల్ రాహుల్ అయితే ఉండే. అయినప్పటికీ కేఎల్ రాహుల్కి అయితే ఇక్కడ అవకాశం అయితే ఇక్కడ కేఎల్ రాహుల్కి అయితే సెలెక్టర్స్ అయితే సెలెక్ట్ అయితే చేయలేదు. కనీసం రిజర్వ్ బెంచ్ కూడా తీసుకోలేదన్నమాట. ట్రావెలింగ్ రిజర్వ్స్ అని తీసుకున్నారు కొందరికి. సో వాళ్ళ ప్లేస్లో కూడా కేఎల్ రాహుల్ అయితే లేడన్నమాట. సో చాలా రీజన్స్ అయితే ఉన్నాయి దానికి, అది నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనకు రిషబ్ పంత్, సంజు శాంసన్కి అయితే వికెట్ కీపర్గా తీసుకోవడం జరిగింది. దాంట్లో ఎవరైనా ఒక్కరు మాత్రమే ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం అవుతుంది. ఫస్ట్ ప్లేస్ అయితే మనకు రిషబ్ పంత్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రజెంట్ ఫామ్లో కూడా ఉన్నాడు, మంచి కీపింగ్ చేయగలడు. ఆ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ ఒక ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ రిషబ్ పంత్ని తీసుకునే అవకాశం ఉంది. లేదంటే ఒకటి రెండు మ్యాచ్లు చూసి ఒకవేళ స్కోర్స్ రాకపోతే ఖచ్చితంగా సంజు శాంసన్ని కూడా తీసుకుంటారు. సంజు శాంసన్ కూడా బెస్ట్ ఫామ్లో కొనసాగుతున్నాడు కాబట్టి సంజు శాంసన్ని కూడా మనకు తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. ఇక మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే శివం దూబే అన్నమాట. సో మనం అనుకున్నట్టే శివం దూబే మంచి సిఎస్కే తరపు నుంచి మంచి స్కోర్ చేస్తున్నాడు, మంచి హిట్టింగ్ చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా స్పిన్నర్లను, ఫాస్టర్లను అందరినీ ఉతికి పారేస్తున్నాడు కాబట్టి శివం దూబేనైతే T20 world కప్లో కీ ప్లేయర్గా ఉండే అవకాశం ఉంది. ఇండియన్ టీంలో ముఖ్యంగా కీ ప్లేయర్ ఎవరైతానంటే ఖచ్చితంగా శివం దూబే అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ శివం దూబే, ఆ తర్వాత యశస్వి జైస్వాల్, ఇద్దరు కూడా ముఖ్యంగా T20 world cup గెలవాలంటే వీళ్ళు ముఖ్యమైన ప్లేయర్స్ అయ్యే అవకాశం అవుతుంది. ఆ తర్వాత నాకు హార్దిక్ పాండ్యా అయితే ఉంటాడు ఆల్రౌండర్గా, యాజ్ అ బాలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత శివం దూబేని కూడా మనకు ఫోర్త్ బాలర్గా యూజ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫోర్త్ లేదా ఫిఫ్త్ బాలర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ మనకు ఫాస్ట్ బాలర్ని ముగ్గురు తీసుకుంటే శివం దుబేను బాలింగ్ ఇవ్వకపోవచ్చు, కానీ ఒకవేళ ఇద్దరు ఫాస్ట్ బాలర్ ఉంటే ఖచ్చితంగా శివం దుబేను 1-2 ఓవర్లు తీసే అవకాశం అయితే ఉంది. సో మనకు ఇదన్నమాట శివం దుబే తర్వాత హార్దిక్ పాండ్యా. నెక్స్ట్ వచ్చేసి మనకు రవీంద్ర జడేజా, ఆ తర్వాత ఆల్రౌండర్గా ఉంటారు. రవీంద్ర జడేజా స్పిన్తో పాటు మంచి ఫీల్డింగు, బ్యాటింగు, స్పిన్నింగ్ అన్నీ చేయగలిగే ఆల్రౌండర్ రవీంద్ర జడేజా అయితే ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా రవీంద్ర జడేజాను సెలెక్ట్ అయితే చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మిస్సింగ్ ఏం జరిగిందంటే ఇక రింకు సింగ్ అనమాట. సో రింకు సింగ్ ఖచ్చితంగా మనకు ఈ స్క్వాడ్లో ఉంటాడు అని అందరు అనుకున్నారు, కానీ ఇక్కడ మనకు రింకు సింగ్ని అయితే మిస్ చేయడం జరిగింది. ఎందుకు అని మనం ఆలోచించగలిగినట్లయితే ఇక్కడ ఫినిషింగ్ అయితే చాలా చక్కగా చేయగలడు, కానీ బౌలింగ్ ఆప్షన్ అయితే ఇవ్వలేకపోతాడు కాబట్టి ఇక్కడ ఈ రింకు సింగ్ని అయితే తీసుకోలేకపోయినరు. ఎందుకంటే మనకు చూసుకున్నట్లయితే గతంలో కూడా మనకు ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో చాలా చక్కటి హిట్టింగ్ చేసి చాలా మంచి ఫామ్లో అయితే ఉండే. ఈ మధ్య కాలంలో ఏంటంటే కొద్దిగా మనకు కేకేఆర్ తరపు నుంచి బ్యాటింగ్ అనేది చాలా కింద వస్తుంది. సో ఆ ఫామ్లో అయితే లేడు, ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఇంకో రీజన్ ఏంటంటే బౌలింగ్ ఆప్షన్ ఇవ్వలేకపోతున్నాడు. అదే ప్లేస్లో మనకు రవీంద్ర జడేజా ఉంటే బౌలింగ్ ప్లస్ బ్యాటింగ్ చేయగలుగుతాడనే ఒక ఉద్దేశంతో ఇక్కడ తీసుకుంటే మళ్ళా ఇక్కడ మనకు ప్లేయింగ్ 11 చేసే కన్ఫ్యూజన్ ఉంటుందనే ఒక ఉద్దేశంతో ట్రావెలింగ్ రిజర్వ్గా మనకు రింకు సింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంకొకటి అయితే మనకు ఇక్కడ యూజీ చహల్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ యూజీ చహల్ కంటే ఫస్ట్ ప్రయారిటీలు గతంలో మనకు ఐపీఎల్ కంటే ముందు మనకు రవి బిష్ణోయ్ అయితే ఉండే. సో రవి బిష్ణోయ్కి ఈ ఐపీఎల్ ముఖ్యంగా ఐపీఎల్లో అంత ఫామ్ అయితే లేకుండే, అయితే యూజీ చహల్ మంచి ఫామ్లో రావడంతో ఖచ్చితంగా యూజీ చహల్ని అయితే తీసుకోవడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్లయితే ఇంకొక స్పిన్గా నెక్స్ట్ చూసుకున్నట్లయితే కే యాదవ్ గురించి మనం మాట్లాడుకున్న అవసరం లేదు, ఎందుకంటే the best spinner అని మనమైతే ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక మనం బౌలింగ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే బుమ్రా, సిరాజ్, ఆ తర్వాత మనకు దీప్ సింగ్ అయితే ఉంటాడనమాట. అయితే ఇక్కడ మనము గిల్, అలాగే రింకు సింగ్, ఇంకోటి మనకు ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్, ఈ నలుగురిని అయితే రిజర్వ్గా తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇక ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది అని కనుక మనం చూసుకున్నట్లయితే, ఇంకా ప్లేయింగ్ 11లో మనకు ఓపెనర్గా రోహిత్ శర్మ, జైస్వాల్ వస్తారు. ఇక మూడో ప్లేస్లో కోహ్లీ, నాలుగవ ప్లేస్లో మనకు సూర్యకుమార్ యాదవ్, ఐదవ ప్లేస్లో కనుక మనం చూసుకున్నట్లయితే శివం దూబే అయినా రావచ్చు, లేదంటే రిషబ్ పంత్ ఆడితే రిషబ్ పంత్, లేదంటే సంజు శాంసన్ ఆడితే సంజు శాంసన్ అయితే రావచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి హార్దిక్ పాండ్యా, ఆ తర్వాత రవీంద్ర జడేజా, ఆ తర్వాత ఏంటంటే రవీంద్ర జడేజా ఒకవేళ ఫామ్ లేకపోతే
అక్షర్ పటేల్ని తీసుకునే అవకాశం ఉంది. అక్షర్ పటేల్ కూడా ఢిల్లీ తరపు నుంచి బాగా మంచిగా బ్యాటింగ్ అలాగే స్పిన్ కూడా చేయగలుగుతున్నాడు కాబట్టి అక్షర్ పటేల్ని కూడా తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు.
నెక్స్ట్ వచ్చేసి కుల్దీప్ యాదవ్, ఆ తర్వాత బుమ్రా, హర్షదీప్ని ఫస్ట్ ప్రిఫరెన్స్లో
తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట.
సో ఇదైతే మనకు ప్లేయింగ్ 11 ఉండే అవకాశం అయితే ఉంది. సో మీ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో కింద కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.